యాక్టివేట్ చేస్తూ మన మనసుని ప్రశాంతంగా చేసుకోవడం కోసం దీన్ని సాధన చేయాలి.
భారతదేశం సనాతన సాంప్రదాయాల్లో భాగంగా.
పైకి వస్తూ మళ్ళీ రైట్, పైకి వస్తూ మళ్ళీ లెఫ్ట్. కంఫర్ట్గా, సుఖంగా, సూక్ష్మంగా కూర్చుంటూ అలాగే మళ్ళీ హోల్డ్ చేస్తూ మళ్ళీ ఎక్స్పాండ్, హోల్డ్, మళ్ళీ లెఫ్ట్, అప్, డౌన్. ఇది. కానీ సౌండ్స్ వద్దు, పక్కన వాళ్ళకి సౌండ్స్ వద్దు, మీరు చూస్తూ చేస్తూ అంతే. ఓకే, నెమ్మదిగా మన బాడీ అంతా రిలాక్స్ వస్తుంది, ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. అంటే అందరూ నేల కానిదానికి ప్రయత్నం చేయొచ్చు, మరి అంత ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. ఓకే, నెమ్మదిగా పైకి అప్, మళ్ళీ అంతా ఒకేసారి డౌన్, గాలి వదిలేస్తూ పొట్టని లోపలికి, చేతులు నడుము దగ్గర అరచేతులు నేల కానిస్తూ. అలాగే ఇప్పుడు వక్రాసనం అంటే ఇది వక్రాసనం. పైకి లేపుతూ, రైట్ లెఫ్ట్ హ్యాండ్ పైకి లేపుతూ, సెంటర్ పొజిషన్. ఇప్పుడు ఇంతవరకు ఎటువైపు అటువైపు వేసాము, ఇప్పుడు ఆపోజిట్.
ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఏదైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వ్యయ ప్రయాసలు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా.
మనము భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబెట్టాలంటే మనము వ్యర్థం చేస్తున్నటువంటి మన బడ్జెట్లో ఎక్కువ భాగం ఆరోగ్యం మీద డబ్బులుగా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఈ ఖర్చును తగ్గించాలా, మినిమైజ్ చేసుకోవాలంటే మనందరూ ఒక సామాజిక బాధ్యత కింద, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కీప్ ఫిట్, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి.
ఎప్పుడు కూడా యోగా అనేది ఒక మీరు పాటించగలిగితే మీ జీవితంలో మీ ఆరోగ్యానికి మానసికంగా అలాగే శారీరకంగా రెండు కూడా మీకు ఉపయోగం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా యోగా అనేది ఇక ముందు కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ.